Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి వాళ్ళు NTR భరోసా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తను తీసుకువచ్చింది. అలాగే ఈ అక్టోబర్ నెలలో పెన్షన్లో కొత్త పెన్షన్ కూడా విడుదల కాబోతున్నాయి. అలాగే మరి కొంతమందికి బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. వికలాంగులు అలాగే మనకు వృద్ధులకు, నేతలకు వీళ్ళందరికీ కూడా ఈ కేటగిరీల వరకు పెన్షన్లు అయితే రద్దు కాబోతున్నాయి. ఇక ఈ పెన్షన్ ఎందుకు రద్దు చేస్తున్నారు, అలాగే కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకోవాలంటే ఏ ఏ పత్రాలు కావాలి, అలాగే ఇప్పటికే పెన్షన్లు ఇస్తున్న వాళ్ళకు కొంతమందికి అకౌంట్లో వేయబోతున్నారు. పెన్షన్ అనేవి మనకి 2 నెలల పాటుగా వేశారు కదా, బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ అయితే జమ చేయబోతున్నారు. అందరికీ కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా కాదు, కొంతమందికి మాత్రమే. ఆ కొంతమంది ఎవరు అనే వివరాలు అన్నీ కూడా మీకందరికీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. మరొక 5 రోజుల్లో పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ వీడియో, తప్పకుండా పెన్షన్లు వస్తూ ఉంటుంది. చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ ఎలా ఎంకరేజింగ్గా ఉంది, కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్లను భారీ మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కొంతమందికి చేతికి ఇంటికే వచ్చి పెన్షన్ ఇస్తే మరి కొంతమందికి అకౌంట్లోకి జమ చేయబోతున్నారు. అలాగే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఇక్కడ అవకాశం కల్పించారు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే 50 సంవత్సరాలకే ఈ యొక్క పెన్షన్కు దరఖాస్తు చేసుకోవచ్చు, అది కూడా కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వాళ్లకు మాత్రమే అవకాశం కల్పించారు. ఇక ఈ 50 ఏళ్ల పింఛన్తో పాటు మరి కొంతమంది కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. వితంతువులు కానీ వికలాంగులు కానీ వీళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన చేశారు. ఈ యొక్క మనకు NTR భరోసా పెన్షన్లకు మీరు అక్టోబర్ 3వ తారీఖు నుంచి కూడా దరఖాస్తు చేసుకోవచ్చని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ కొత్త పెన్షన్లకు మీరు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకొని ఉండాలి. ఆధార్ హిస్టరీ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే చాలామంది ఏంటంటే కొంతమంది వయసు లేకపోయినా ఆధార్ కార్డులో వయసు మార్చుకొని పెన్షన్లు తీసుకుంటున్నారండి. ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఉంటేనే, అంటే ఈ హిస్టరీ అనేది తీసుకొస్తేనే మీరు ఎక్కడ కూడా ఏజ్ మార్చినట్టుగా కానీ ఎప్పుడు ఎప్పుడు అప్డేట్ చేశారో, దేనికి అప్డేట్ చేశారు ఉంటుంది. కాబట్టి మీరు ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోవాలి, కానీ వయసు మార్చుకోవటం ఇలాంటివి చేయకూడదు. 50 ఏళ్ళకే పెన్షన్ అన్నారు కాబట్టి ఈ 50 సంవత్సరాలు అయిన వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డులో వయసును బట్టి మీరు పెన్షన్ రావడం జరుగుతుంది. కాబట్టి ఆధార్ కార్డులో మీ వయసు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక ఆధార్ కార్డులో ఎవరైతే 50 సంవత్సరాలు నిండిందో వాళ్లకు మీరు ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ జిరాక్స్, అలాగే మీ అక్క ration card xerox, bank account ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్, ఫోటోలు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా తప్పకుండా రెడీగా పెట్టుకోండి. మనకు కేవలం ఇంకా 5 రోజులు మాత్రమే సమయం ఉంది. తర్వాత మీరు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ఎంతో పెన్షన్లు మీరు మీ యొక్క భర్త సర్టిఫికేట్, ఒంటరి మహిళ అయితే మీ యొక్క ఒంటరి సర్టిఫికేట్, మీకు ఈ ఒంటరి మహిళా సర్టిఫికేట్ అనేది ఎంఆర్ఓ ఆఫీసులో ఇస్తారు. ఇక నేతలు అయితే నేతల్లో సర్టిఫికేట్, అలానే డబ్బు కళాకారులు అయితే డబ్బు కళాకారులు సర్టిఫికేట్, ఇలా అన్ని రకాలుగా దాదాపుగా 25 కేటగిరీలకు సంబంధించి వికలాంగులకైతే సదరం సర్టిఫికేట్ ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే మీకు అక్టోబర్ 3వ తారీఖు నుంచి కూడా కొత్తగా పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తున్నారు. తప్పకుండా మీరు ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీ అందరికీ కూడా దరఖాస్తులు పరిశీలించి కేవలం 60 రోజుల్లోనే, అంటే కేవలం 2 నెలల్లోనే మీరు కూడా మీకు ఈ కొత్త పెన్షన్ విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులను ఆదేశించడం జరిగింది. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించి. ఇక చాలామందికి అయితే పెన్షన్లు అయితే రద్దు అవుతున్నాయి. నిన్నటి రోజున సమీక్ష సమయంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అర్హత లేకపోయినా కూడా చాలామంది వికలాంగులమని సదరం సర్టిఫికేట్ తెచ్చుకొని పెన్షన్లను పొందుతున్నారు. వారే స్వచ్ఛందంగా మాకు ఈ పెన్షన్లు వద్దు, మాకు ఉంది అని ఆపేస్తే బాగుంటుందని, లేకపోతే చర్యలు తీసుకుంటామని కూడా సీఎం గారి స్వయంగా చెప్పడం జరిగింది. అంటే అర్హత లేకుండా దొంగతన సర్టిఫికేట్ పెట్టి ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో అటువంటి వాళ్ళందరూ స్వచ్ఛందంగా ఈ పెన్షన్ అవసరం లేదని చెప్పేస్తే సరిపోతుంది, లేదంటే చర్యలు ఉంటాయని కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. అంతేకాకుండా ఇంకా మామూలు వాళ్ళు కూడా అర్హత లేకపోయినా కూడా గతంలో ఆధార్ కార్డులు మార్చుకొని నేతలను గుర్తింపు కార్డులు తెచ్చుకొని దాదాపుగా 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే అర్హత లేకపోయినా గతంలో ఇన్ఫార్సుల మీద మీరు పెన్షన్ పొందుతూ ఉంటే స్వచ్ఛందంగా మీరు పెన్షన్లు అయితే ఆపేసుకోవాలని ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. అంతేకాకుండా మనకు చాలామందికి కూడా నోటీసులు అయితే పంపిస్తూ ఉన్నారు. కాబట్టి అంతవరకు రానికుండా మీరు స్వచ్ఛందంగా మాకు ఈ పెన్షన్లు ఆపేయండి అని ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా కాబట్టి ఈ విధంగా మీరు ఒకే కొంతమందికి అయితే పెన్షన్లు అయితే రద్దు వేస్తున్నామని కదా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ పెన్షన్లు ఎవరి అకౌంట్లో వేస్తారని అన్నారని చూసుకుంటే ఎవరైతే దివ్యాంగులు ఉంటారో ఈ నెల అయితే చెక్కిస్తారు. వస్తే గుహల్లో ఉండి ఎవరైతే వికలాంగ విద్యార్థులు, ఎవరైతే వికలాంగులు విద్యార్థులు, దివ్యాంగులు విద్యార్థులు చదువుకుంటున్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా పెన్షన్లు పంపిణీకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అటువంటి వారందరికీ కూడా బ్యాంక్ అకౌంట్ వ్యయీకరించే నేరుగా వాళ్ళకు ప్రతి నెల కూడా అక్టోబర్ నెలలో కాకుండా వచ్చే నెల నవంబర్ నెల నుంచి మనకు వారందరికీ కూడా నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు, పేషెంట్ డబ్బులు అనేవి విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల NTR భరోసా పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారాన్ని AP రాష్ట్ర ప్రభుత్వం ఎత్తి విడుదల చేసింది. వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.